హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా TDPకి మరో షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కేసు విషయంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆయనకు కొమ్ము కాస్తున్న కొన్ని మీడియా సంస్థలకు చెంప పగలగొట్టిందని అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఇక బుధవారం నెల్లూరులోని ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణ చట్టపరంగానే జరిగిందని, ఈ కేసు రాజకీయ కక్షతో పెట్టిన కేసు కాదని, చంద్రబాబు నాయుడు అరెస్టు సక్రమేనని సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు అప్పట్లో రాద్ధాంతం చేసిన వారికి చెంపపెట్టు లాంటివన్నారు. చంద్రబాబు అరెస్టు అక్రమమని, జగన్ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ప్రభుత్వంపై ఇన్నాళ్లుగా చేస్తున్న విషప్రచారం నిన్నటి సుప్రీంకోర్టు తీర్పుతో పటాపంచలైందన్నారు. స్కిల్ డెవలప్మెంట్ పేరిట గత ప్రభుత్వంలో అక్షరాల 371 కోట్ల ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారన్నారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఎంత పెద్ద మొత్తంలో నిధులు విడుదల చేసిన ప్రభుత్వం నామమాత్రంగా కూడా నిబంధనలు పాటించలేదన్నారు. ఆర్థిక శాఖ అభ్యంతరం తెలిపినా ముందుకు సాగరన్న ఆయన కేంద్ర దర్యాప్తు సంస్థలు ముందుగా ఈ విషయాన్ని బహిర్గతం చేశామన్నారు. దీంతో ప్రజాధనం కాపాడాలన్న సంకల్పంతో ప్రస్తుత ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని, జీవో ఎంఎస్ 4కు వ్యతిరేకంగా తప్పుడు పత్రాలు సృష్టించి ఏకంగా 371 కోట్లు దోచేస్తే చూస్తూ ఊరుకోవాలా అంటూ ఆయన ప్రశ్నించారు.